పప్పులే పప్పులే.
భయ్యా, ఎంత అన్నీ?
పప్పులా?
అన్నీ ఎంత?
అన్ని 50 రూపీస్.
50 రూపీసా? అన్నీ ప్యాక్ చేయవా?
అని ఒకటే వేస్తా భయ్యా.
అన్నీ ఇవ్వు భయ్యా 50 రూపీస్కి.
50 రూపీస్కి రా భయ్యా.
ఎన్ని వస్తాయి భయ్యా మరి?
ఒకటే వస్తుంది భయ్యా.
మరి ప్యాక్ చేయి భయ్యా.
ప్యాక్.
ఏంటిది భయ్యా ఇది?
చెక్క.
చెక్క స్వీటా?
స్వీట్ కాదు, చక్కే.
ఓకే, ప్యాక్ చేయి భయ్యా.
ప్యాక్ చేస్తాను.
అదేంటిది భయ్యా?
అది చిప్స్.
చిప్సా? అది కూడా ప్యాక్ చేయి భయ్యా.
అది ప్యాక్ చేయా. పిచ్చిగా.
ఏం కాదు భయ్యా, ప్యాక్ చేయి.
పిచ్చిదే.
ప్యాక్ చేయి భయ్యా.
పిచ్చిదే.
ఓకే, ఇదేంటిది భయ్యా ఇది?
ఇది తినచ్చు.
అది కూడా ప్యాక్ చేయి భయ్యా.
వద్దు.
ప్యాక్ చేయి భయ్యా.
ప్యాక్ చేస్తే కాదు.
ప్యాక్ చేయి భయ్యా.
ఇది బట్టి కొంచెం ఇది పట్టుకో, ప్యాక్ చేస్తా.
ఓకే భయ్యా. అయ్యేంటిది?
చిప్స్.
చిప్స్ ప్యాక్ చేయి భయ్యా.
చిప్స్ ప్యాక్. బాగుంది.
అది ఎంత భయ్యా?
ఇదా?
గులాబీలు ఎంత భయ్యా? గులాబీ ప్యాకెట్ ఎంత భయ్యా?
గులాబీ 50.
50 రూపీస్ ఇస్తా భయ్యా, ప్యాక్ చేయి భయ్యా.
ఇది కూడా.
చిప్స్ భయ్యా?
చిప్స్ 2 రూపాయలు.
ఓకే భయ్యా, మొత్తం ఎంత?
మొత్తం అండి.
100 రూపీస్. ఎంత?
100 రూపీస్.
100 రూపీసా?
60.
ఇదిగో 100 రూపీస్. మంచిగా మంచిగా కూర్చో భయ్యా.